నమస్కారం ఫ్రెండ్స్, welcome to Telugu అబ్బాయి ఉమాపతి యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ తెలుగు అబ్బాయి. ఎలా ఉంది వీడియో చూడండి. ఇది నేనున్న అందమైన క్యాంపస్. నా వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నా. ఎలా ఉంది చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలో చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి, ఎందుకంటే ఇంకా ప్రయత్నిస్తున్నా, ట్రై చేస్తున్నా. సో ఎవరేమి అనుకోకండి, చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి, ఆ తప్పులు నేను కూడా సరిదిద్దుకుంటాను. చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, తెలుగు అబ్బాయి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Thank you for supporting.
మరి దీనికైతే న్యాచురల్ సౌండే పెట్టే, ఎందుకంటే మాకున్న ఏకైక జలవనరులు ఇది మాత్రమే. సో ఇది న్యాచురల్గా మా క్యాంపస్కి ఇదొక బ్యూటిఫుల్ అన్నమాట. సో అటు బిల్డింగ్లు, ఇటు బిల్డింగ్లు, మధ్యన డ్యాము. ఇంక ఇదైతే మా క్యాంపస్లో అందమైన చెట్లు, రకరకాల పూలతో అందంగా ఉంటాయన్నమాట. చూడండి, అందమైన క్యాంపస్లో అందమైన పార్కులు, చెట్లు అందంగా తీర్చిదిద్దారు. కానీ ఇది ఒక్కరోజు కష్టం కాదు, చాలా సంవత్సరాలు కష్టపడితే ఇలా అందంగా తయారైందనమాట. దీనివల్ల ఎంతో మనిషి కష్టపడుతున్నారు, ఎంతో మనిషి ఉపాధి పొందుతున్నారు. చూడండి ఎలా ఉందో, అందమైన చెట్లు, అందమైన కొండలు.
ఇంతవరకు చూసింటే నచ్చింటే తెలుగు అబ్బాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.